నాకు ఈ ఔత్సాహిక రేడియోని 1965లో పరిచయం చేశారు. అప్పటి నుంచి ఇలాంటి వాకీ టాకీస్తో, అలాంటి బేస్ స్టేషన్ ఎక్విప్మెంట్, టేబుల్ మీద పెట్టిన ఎక్విప్మెంట్తో, చిన్న యాంటనాలు, పెద్ద యాంటనాలు ఉపయోగించి నేను ప్రపంచంలో గల 30 లక్షల మంది ఇలాంటి రేడియో ఔత్సాహికులు, వారిలో కొంత అందరితోనూ మాట్లాడలేము, కొన్ని లక్షల మందితో నా 50 ఏళ్ల రేడియో ఔత్సాహిక ప్రయోగాలతో మాట్లాడగలిగాను. అందువల్ల ప్రపంచంలో అనేక రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళు మామూలు స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఆఫీసుల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు. అంతేకాదు, ప్రధానమంత్రులు, పార్లమెంట్ మెంబర్స్, ఎమ్మెల్యేస్, రాజులు, కింగ్స్, అలాంటి వాళ్ళతో కూడా నాకు మాట్లాడే అవకాశం వచ్చింది. సైన్స్ పెరుగుతున్న కొద్దీ, కమ్యూనికేషన్ రంగం పెరుగుతున్న కొద్దీ వచ్చిన మార్పుల్లో శాటిలైట్ కమ్యూనికేషన్ వచ్చిందని మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత దాంతోపాటు శాటిలైట్స్లో యాస్ట్రోనాట్ వెళ్ళటం కూడా చూసాం మనం. ఈ యాస్ట్రోనాట్స్ కూడా ఇలాంటి ఎక్విప్మెంట్ వాళ్ళు క్యారీ చేసి మాలాంటి వాళ్ళకి, భూమి మీద ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా మాతో మాట్లాడటానికి వాళ్ళు ప్రయత్నం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళతో కూడా మాట్లాడమే కాదు, నేను అమెరికా వెళ్ళినప్పుడు, జర్మనీ వెళ్ళినప్పుడు మా మీటింగుల్లో రాజులు, astronauts, doctors, lawyers, scientist, journalist, generals, ఇలాంటి వాళ్ళంతా కూడా మా మీటింగులో కలిసేవాళ్ళు. ఇందువల్ల ఇంతమందిని కలవటం, వారికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్కిల్స్ గురించి నేను తెలుసుకోవటం, వారు నా దగ్గర ఉన్న గురించి స్కిల్స్ తెలుసుకోవటం, దానివల్ల ఎంతో విజ్ఞానాన్ని సంపాదించటం, తర్వాత పర్సనల్ కాంటాక్ట్స్ ఏర్పడటం వల్ల మా అందరి మధ్య ఒక రకమైన ఫ్రెండ్షిప్ ఏర్పడటం వల్ల వచ్చిన అనేక లాభాలు ఇంత అంతా కాదు. ఇది చూసిన తర్వాత ఇంత సామాన్యంగా చాలా చౌకగా ఈ ఎక్విప్మెంట్ ఇవాళ 3000 రూపాయలు దొరుకుతుంది. నా చిన్నప్పుడు ఇదే ఎక్విప్మెంట్ కొనాలంటే 30,000 రూపాయలు పెట్టుకోనాల్సి వచ్చేది. అంత చౌకగా ఉన్న ఎక్విప్మెంట్ని ఔత్సాహిక రేడియో అని దాంట్లో 1800 ఛానల్స్, అంటే మొత్తం హైదరాబాద్, సికింద్రాబాద్ అందరి దగ్గర వాకీ టాకీ ఉన్నా మాట్లాడుకోవడానికి స్పేస్ ఉంది. ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మీరు చేయవలసిందల్లా ఈ ఔత్సాహిక radio licence government department of telecoms ఇస్తుంది. మీ వయస్సు 12 ఏళ్ళు పైన ఉంటే లైసెన్స్ ఇస్తుంది.
దానికి 100 రూపాయల ఫీజు, పైగా ఎంతో చౌకగా 20 ఏళ్ళకి 1000 రూపాయలు కడితే చాలు, 20 ఏళ్ళకి లైసెన్స్ ఇస్తున్నారు. ఎయిర్ టైం ఛార్జెస్ అనేవి లేవు, వేరే ఏ ఛార్జెస్ లేవు. మీరు ఒకసారి రేడియో కొనుక్కుంటారు, ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు ఉంటే ఐదుగురు ఈ ఎక్విప్మెంట్ 3000 ఎక్విప్మెంట్ మాట్లాడుకొని ప్రపంచంలో మాట్లాడుకోవచ్చు. అది మీకు నా భార్య మాట్లాడడం చూపిస్తాను, తర్వాత నా కొడుకు మాట్లాడడం చూపిస్తాను, నా కూతురు మాట్లాడడం చూపిస్తాను, నా ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడతారు, నా మనవలు మాట్లాడతారు. వీళ్ళు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా అందరితోనే మాట్లాడు. ఈ మాట్లాడుకోవడం ఇంత స్వేచ్ఛగా, ఇంత ఫ్రీగా, ఇంత చౌకగా ప్రజలకి గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తే ఎందుకు తీసుకోలేదో నాకు అర్థం కాలేదు ఈ ఫెసిలిటీని. కనుక ప్రతి ఇంట్లో ఔత్సాహిక రేడియో ఉండాలని, దాని ప్రయోజనాలను పొందాలని, దాని ద్వారా చాలామందితో పరిచయాలే కాక ఫ్రెండ్షిప్ చేసుకొని వారి ద్వారా అనేక రకాలుగా లాభాలు పొందవచ్చని, ఈ ప్రయోగాల ద్వారా కొత్త కొత్త ఇన్వెన్షన్స్ మీ ద్వారా కూడా వస్తాయని, దానివల్ల మీరు లాభాలు పొందుతారని, నాలాగా మాలాగా కొన్ని వందల వేల మంది ఔత్సాహికులు ఎంటర్ప్రెన్యూర్స్ కాగలిగారు. అనేక రంగాలలో వృత్తుల్లో వాళ్ళు చాలా లాభించుకున్నారు. అందువల్ల నా ఆశయము, ఈ ప్రయత్నము ఏమిటి అంటే ప్రతి ఇంట్లో ఔత్సాహిక రేడియో ఉండాలని.